అందరికీ నమస్కారం. శివస్వామి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. పది మందికి షేర్ చేయగలరు. కొత్త వారు చూస్తున్న వారు మన ఛానల్ని ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అదేవిధంగా ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఆదివారం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద మాసం. ఈ రోజు తిథి వచ్చారికి అష్టమి, రాత్రి తొమ్మిది గంటల ముప్పై ఎనిమిది నిమిషం వరకు, తదుపరి నవమి ప్రారంభం. ఈ రోజు నక్షత్రం వచ్చారికి అనురాధ నక్షత్రం, మధ్యాహ్నం మూడు గంటల ముప్పై తొమ్మిది నిమిషం వరకు, తదుపరి జ్యేష్ఠ నక్షత్రం ప్రారంభం. ఈ రోజు రాహుకాలం వచ్చారికి సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషం నుండి ఆరు గంటల వరకు. ఈ రోజు యమగండం వచ్చారికి మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒక గంట ముప్పై నిమిషం వరకు. ఈ రోజు దుర్ముహూర్తం వచ్చారికి సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషం నుండి ఐదు గంటల పదమూడు నిమిషాల వరకు. ఈ రోజు వర్జం వచ్చారికి రాత్రి తొమ్మిది గంటల నలభై ఎనిమిది నిమిషం నుండి పదకొండు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు. ఈ రోజు అమృత గడియలు లేవు, శుభ సమయం కూడా లేదు. ఈ రోజు సూర్యోదయం వచ్చారికి ఉదయం ఐదు గంటల నలభై తొమ్మిది నిమిషములకు, సూర్యాస్తమయం ఆరు గంటల ఇరవై మూడు నిమిషములకు. ఈరోజు పరిహారం వచ్చారికి ఈరోజు దూర్వా అష్టమి, చాలా విశేషమైన రోజు అన్నమాట. పిల్లలకి మంచి విద్యా బుద్ధులు కలగాలంటే ఈరోజు గణపతి భగవానుడి దగ్గర గరికతో ఎవరైతే పూజ చేస్తారో, గణ గణపతి భగవాను ఎవరైతే గనకతో అర్చన చేస్తారో వారందరికి కూడా మంచి విద్య, మంచి బుద్ధి కూడా లభిస్తుందన్నమాట. కనుక ప్రతి ఒక్కరు కూడా ఈరోజు గణపతి భగవాను దగ్గర గరికతో పూజ చేసి నెయ్యి దీపం వెలిగించటం వల్ల చాలా విశేషమైనటువంటి ఫలితం లభిస్తుంది. కనుక ఈ యొక్క పరిహారాన్ని అందరూ పాటించి మంచి ఫలితం పొందగలరని మనం చేసుకుంటున్నాం. ముందుగా ద్వాదశ రాశుల వారి ఫలితం చూసుకుంటే ముందుగా మేషరాశి వారి ఫలితం. లగ్నాతు అష్టమ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క మేషరాశి వారికి ఈ రోజు పోటీ పరీక్షలో విజయం సాధిస్తారు. దూర ప్రాంతాల బంధువుల నుండి శుభవార్తల ఆహ్వానాలు అందుతాయి. ఆర్థిక లావాదేవీలు గతం కంటే మెరుగుపరుస్తాయి అన్నమాట. ముఖ్యమైన వ్యవహారాలలో అనుకూలమైనటువంటి వాతావరణం ఉంటుంది. వృత్తి ఉద్యోగాలలో పదోన్నతులు పెరుగుతాయి అన్నమాట. నిరుద్యోగులకు శుభవార్తలు అందుతాయి. ఈ రోజు మేషరాశి వారి పరిహారం చూసుకుంటే గణపతి భగవానుడికి గరికతో అర్చన చేయటం వల్ల చాలా శుభప్రదం, మంచి చేకూరుతుంది.
తదుపరి వృషభ రాశి వారి ఫలితం. లగ్నాతు సప్తమ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ రోజు కుటుంబ సంబంధించినటువంటి వ్యవహారాలలో చికాకులు కలిగిస్తాయి అన్నమాట. ఉద్యోగులకు వివాదాలకు వీలైనంత దూరంగా ఉండటం మంచిది. గృహ నిర్మాణ విషయంలో అవరోధాలు ఉంటాయి. నూతన వ్యాపారాలు ప్రారంభం చేసే ప్రయత్నాలు విఫలమైపోతాయి అన్నమాట. విలువైన వస్తువుల విషయంలో జాగ్రత్తగా వ్యవహరించాలి. అదేవిధంగా కొంత ఖర్చు ఎక్కువ అవకాశాలు కనిపిస్తున్నాయి. చికాకు, మానసికంగా ఉన్నటువంటి ఇబ్బంది కలిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి కనుక ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ రోజు పరిహారం చూసుకుంటే సూర్య భగవాను ఆరాధన చేయటం వల్ల చాలా శుభప్రదంగా ఉంటుంది ఈ రోజు. తదుపరి మిథున రాశి వారి ఫలితం. లగ్నాతు షష్టమ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క మిథున రాశి వారికి నూతన విషయాలపై ఆసక్తి పెరుగుతుంది. సంఘంలో ప్రముఖులతో చర్చలు అనుకూలిస్తాయి. ఆర్థిక పురోగతి కలుగుతుంది. విలువైన గృహోపకరణాలు కొనుగోలు చేస్తారు. అదేవిధంగా వ్యాపారాలలో ఆశించినటువంటి లాభాలు కూడా అందుతాయి అన్నమాట. నిరుద్యోగులకు శుభవార్తలు అందుతాయి. దైవ కార్యక్రమాలలో పాల్గొంటారు. ఈ యొక్క మిథున రాశి వారికి పరిహారం చూసుకుంటే ఈ రోజు గణపతి భగవాను దగ్గర ఐదు నెయ్యి దీపాలు వెలిగించటం వల్ల చాలా శుభప్రదమైనటువంటి ఫలితాలు లభిస్తాయి ఈ రోజు. తదుపరి కర్కాటక రాశి వారి ఫలితం. లగ్నాతు పంచమ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఈ రోజు గృహమున సంతాన శుభ కార్యక్రమాలపై చర్చలు జరుగుతాయి. స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి అన్నమాట. వృత్తి వ్యాపారాలు విస్తరిస్తాయి. ఉద్యోగపరంగా ఒత్తిడిని అధిగమించి పనులను పూర్తి చేస్తారనమాట. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఆర్థిక అనుకూలమైనటువంటి వాతావరణం కూడా ఉంటుంది. ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఈ రోజు పరిహారం చూసుకుంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయటం వల్ల చాలా శుభప్రదమైనటువంటి ఫలితాలు లభిస్తాయి. తదుపరి సింహరాశి వారి ఫలితం. లగ్నాతు చతుర్థ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క సింహరాశి వారికి ఈ రోజు ముఖ్యమైన పనుల్లో కొంత ఆలస్యమైన నిదానంగా పనులు పూర్తి చేస్తారనమాట. ఆర్థిక ఇబ్బందుల నుండి ఉన్నప్పటికి కూడా ఎలాంటి పనైనా కూడా పూర్తి చేస్తారు. అదే విధంగా అవసరానికి కూడా ధన సహాయం లభిస్తుంది. కోపాన్ని అదుపులో ఉంచుకొని ఏ పని చేసినా కూడా మంచి జరుగుతుంది. వృత్తి వ్యాపారాలలో సామాన్యంగా సాగుతాయి. కొన్ని ఆహ్వానాలు ఆశ్చర్యపరుస్తాయి అన్నమాట. ఉద్యోగమున స్వల్ప అవరోధాలు కలిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి కనుక తగు జాగ్రత్త తీసుకోవటం అవసరం. ఈ రోజు సింహరాశి వారికి పరిహారం చూసుకుంటే దత్తాత్రేయ స్వామి ఆరాధన చేయటం చాలా శుభప్రదం, శ్రేష్టకరం.
తదుపరి కన్యారాశి వారి ఫలితం. లగ్నాతు తృతీయ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క కన్యారాశి వారికి ఈ రోజు చేపట్టిన పనుల్లో కొంత ఆలస్యం కలిగిస్తుందన్నమాట. సంతానం ఆరోగ్య విషయంలో ఇబ్బందులు ఉంటాయి. ప్రయాణాలలో వాహన ప్రమాద సూచనలు ఉన్నవి. తగు జాగ్రత్త తీసుకోవడం మంచిది. అదేవిధంగా ఉద్యోగాలలో అదనపు బాధ్యతల వల్ల చికాకును కలిగిస్తుందన్నమాట. విలువైన వస్తువుల విషయంలో జాగ్రత్తగా వ్యవహరించాలి. నిరుద్యోగులకు ప్రయత్నాలు ఏమున్నా కూడా ఈ రోజు నిరాశని కలిగిస్తాయి అన్నమాట. కన్యా రాశి వారికి పరిహారం చూసుకుంటే ఆంజనేయ స్వామికి ఆరాధన చేయటం గాని, ఆంజనేయ స్వామి దర్శనం చేయటం గాని చేస్తే చాలా శుభప్రదం ఈ రోజు. తదుపరి తులారాశి వారి ఫలితం. లగ్నాతు ద్వితీయ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క తులారాశి వారికి వృత్తి వ్యాపారాలలో నూతన ప్రణాళికలతో ముందుకెళ్తారనమాట. ధనపరంగా ధన మార్గాలు పెరుగుతాయి. దీర్ఘకాలిక సమస్యలు ఏమన్నా కూడా విజయం సాధిస్తారనమాట. రుణ సమస్యల నుండి ఊరట కూడా లభిస్తుంది. నిరుద్యోగ ప్రయత్నాలు ఉత్సాహాన్ని కలిగిస్తాయి. సంతానం వివాహ విషయాలలో శుభవార్తలు అందుతాయి అన్నమాట. తులారాశి వారికి పరిహారం చూసుకుంటే ఈరోజు గణపతి ఆరాధన చేయటం చాలా శుభప్రదం. తదుపరి వృశ్చిక రాశి వారి ఫలితం. లగ్నస్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క వృశ్చిక రాశి వారికి గృహమున శుభ కార్యక్రమాలు నిర్వహిస్తారు. అన్ని రంగాల వారికి అనుకూలమైనటువంటి వాతావరణం పెరుగుతుంది. స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలు వ్యవహారాలలో పునరాలోచన చేయటం మంచిది. అదేవిధంగా ముఖ్యమైన వ్యవహారాలలో సొంత ఆలోచనలు చేయటము మంచిది కాదు. క్రయ విక్రయాలలో నూతన లాభాలు అందుకుంటారు. ఉద్యోగస్తులకు జీతభత్యాల విషయంలో శుభవార్తలు అందుతాయి. ఈ రోజు ఈ యొక్క వృశ్చిక రాశి వారికి పరిహారం చూసుకుంటే ఆంజనేయ స్వామి ఆరాధన చేయటం చాలా శుభప్రదం. తదుపరి ధనుసు రాశి వారి ఫలితం. లగ్నాతు వ్యయస్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క ధనుసు రాశి వారికి ప్రయాణాలలో నూతన పరిచయాలు ఉత్సాహాన్నిస్తాయి. ఆరోగ్య సమస్యలు బాధిస్తాయి. అధిగమించి ధైర్యంగా ముందుకు వెళ్ళటం మంచిదనమాట. అదేవిధంగా ఏ పని చేసినా కూడా కొంత ఆటంకులు ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. గృహమున శుభ కార్యక్రమాలు నిర్వహిస్తారు. వృత్తి ఉద్యోగాలలో అనుకూలమైనటువంటి వాతావరణం ఉంటుంది. రాజకీయ ప్రముఖుల నుండి అరుదైన ఆహ్వానాలు అందుతాయి. ఈ యొక్క ధనుసు రాశి వారికి పరిహారం చూసుకుంటే గణపతి స్వామికి తెల్ల జిల్లేడు పూలతో అర్చన చేయడం చాలా శుభప్రదం. తదుపరి మకర రాశి వారి ఫలితం. లగ్నాతు లాభస్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క మకర రాశి వారికి ఈ యొక్క ఉన్నటువంటి స్థితి ప్రకారంగా వాహన ప్రయాణాలలో తొందరపాటు పనిచేయదనమాట. చేపట్టిన పనులు నిదానంగా పూర్తవుతాయి. మిత్రులతో వివాదాలు పరిష్కారం అవుతాయి. వృత్తి వ్యాపారాలలో నూతన పెట్టుబడులు లభిస్తాయి. ఉద్యోగస్తులకు ఉన్నత పదవులు పొందుతారు. అదేవిధంగా విలువైన వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. ఈ యొక్క మకర రాశి వారికి పరిహారం చూసుకుంటే శివాష్టకం చదవటం వల్ల చాలా శుభప్రదం.
తదుపరి కుంభరాశి వారి ఫలితం. లగ్నాతు రాజ్యస్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క కుంభరాశి వారికి ఇంటా బయట అనుకూలత పెరుగుతుందన్నమాట. అదేవిధంగా ప్రయాణాలలో కొత్త వ్యక్తుల పరిచయాలు పెరుగుతాయి. వ్యాపారాలు ప్రారంభానికి శ్రీకారం చుడతారు. సోదరులతో స్థిరాస్తి వివాదాలు విజయం సాధిస్తారు. వృత్తి ఉద్యోగాలలో అధికారుల సహాయ సహకారాలు లభిస్తాయి అన్నమాట. ఆకస్మిక ప్రయాణ సూచనలు ఉన్నవి. ఈ యొక్క కుంభరాశి వారికి పరిహారం చూసుకుంటే హయగ్రీవ స్తోత్రం చదవటం వల్ల చాలా శుభప్రదం ఈ రోజు. తదుపరి మీనరాశి వారి ఫలితం. లగ్నాతు భాగ్యస్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క మీనరాశి వారికి చేపట్టిన పనిలో శ్రమ అధికంగా ఉన్న మిత్రుల సహాయ సహకారాలతో ఆ పని అనేది పూర్తి చేస్తారనమాట. భూ వివాదాలు పరిష్కారంతో కొంత ఊరట లభిస్తుంది. వాహన క్రయ విక్రయాలలో లాభాలు అందుకుంటారనమాట. సంతానం విద్యా విషయాలలో శుభవార్తలు అందుతాయి. నిరుద్యోగుల ప్రయత్నాలు అధికారుల అనుగ్రహంతో నూతన అవకాశాలు కూడా లభిస్తాయి అన్నమాట. ఈ యొక్క మీనరాశి వారికి పరిహారం చూసుకుంటే నారాయణ స్తోత్రం చదవటం వల్ల చాలా శుభప్రదంగా ఉంటుంది ఈ రోజు. అదేవిధంగా ద్వాదశ రాశుల వారందరూ కూడా ఈ రోజు శుభం చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవి అమ్మవారి యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ అందరికి కూడా శివస్వామి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం.